ప్రపంచంలో యుద్ధాలు, ఘర్షణలు ఎందుకు పెరుగుతున్నాయి? ప్రతి దేశం గందరగోళంగా ఉంది. భూమండలంలో నలుమూలల నుండి అలజడి, విభజన మనపై విరుచుకుపడుతూ ఉంది. ఎందుకు? మనమే ఈ ప్రపంచం. ఎంతకాలం మనం మన అంతరంగంలో కోరికలతో పోరాడుతూ ఉంటాము, మన విలువలతో పోరాడుతూ ఉంటాము, మన ఆదర్శాలతో, భావాలతో పోరాడుతూ ఉంటాము. ఆ పోరాటం మన చుట్టూ ఉన్న ప్రపంచంలో యుద్ధాలుగా, అలజడులుగా ప్రత్యక్షమవుతూ ఉంటాయి. మన కుటుంబాలలో మనం ఒకరిపై మరొకరు ఎంతకెంత కోపాన్ని, విసుగును పెంచుకుంటూ ఉంటాము. మన అందరిలోని విసుగు అలజడిగా, పోరాటంగా రూపం ఇతర జీవరాశులను మనం ఎంతగా గాయపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటామో ఆ గాయం తిరిగి మనకు జబ్బులుగా, వేదనలుగా వస్తూ ఉంటాయి. మనలో ప్రతి ఒక్కరికి ఒక చాయిస్ ఉంది. మనం పరిష్కారంలో భాగం పంచుకోవచ్చు లేదా సమస్యలో భాగం పంచుకోవచ్చు. ఎప్పుడైతే 80 లక్షల మంది వారి చైతన్యంలో మనోహర స్థితిలో స్థిరపడతారో, ఎప్పుడైతే 80,000 మంది ముక్తి చైతన్య స్థితిలో స్థిరపడతారో, ఎప్పుడైతే 8,000 మంది వారి స్వధర్మాన్ని కనుక్కొని వారి ధర్మాన్ని పాటిస్తారో, ఎప్పుడైతే 800 మంది ముక్తి పొందిన నాయకులు ఈ భూమండలం పైన ఉద్భవిస్తారో, అప్పుడు ఫేజ్ ట్రాన్సిషన్ జరుగుతుంది. అప్పుడు మానవాళి ఆలోచనా విధానం సామూహికంగా ఏకత్వం వైపు మళ్లుతుంది. అందరం కలిసి ఆ మార్పును సృష్టిద్దాం రండి. మీ మనసులో ఉన్న ఒత్తిడిని అంతం చేయండి. మీకు, ఇతరులకు అర్థవంతమైన సంపదను సృష్టించండి. ప్రపంచం పట్ల అక్కరతో మీలాగా ఆలోచన చేసే మీ వర్గాలను, కుటుంబాలను, స్నేహితులను అందరినీ ఆహ్వానించండి. అందరం కలిసి సామూహికంగా ధ్యానం చేద్దాం. మనల్ని మనం, మన సమాజాన్ని మార్చుకుందాం. ఉచితంగా జరుగుతున్న 3 రోజుల వన్నెస్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనండి. తేదీ జూలై 18 నుండి 20 వరకు.
సేవ్ చేసుకోండి.